డ్రగ్స్ మహమ్మారి యువత భవితవ్యాన్ని చిన్నాభిన్నం చేస్తోంది. దేశ అభివృద్ధికి తోడ్పడాల్సిన విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడి వారి జీవితాలను చిత్తు చేసుకుంటున్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అవగాహన కార్యక్రమం నిర్వహించింది. ఇందులో రాజకీయ, సినీ, క్రీడా రంగాల ప్రముఖులు పాల్గొని డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.
అన్ని జన్మల కంటే మానవ జన్మ ఎత్తడం అదృష్టమని మంత్రి జూపల్లి అన్నారు. ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నత స్థానాలకు రావాలని కలలు కనాలి, వాటిని నిజం చేసుకోవాలన్నారు. కానీ కొందరు డ్రగ్స్ మహమ్మారి ఊబిలో చిక్కుకుపోవడం తీవ్రంగా కలచివేసిందన్నారు. తమ ప్రభుత్వం డ్రగ్స్ సరఫరా, వినియోగంపై కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి వెల్లడించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, డీజీపీ రవిగుప్తా, ప్రముఖ క్రికెటర్ మిథాలీ రాజ్, సినీ నటులు సుమన్, తేజ సజ్జా పాల్గొన్నారు.
ఉగ్రవాదం ఎంత ప్రమాదమో బుల్లెట్ల ద్వారా ప్రాణాలు తీస్తూ ఉంటారు. కానీ ఈ డ్రగ్స్ సైలెంట్ కిల్లర్. అంటే మనం భగవంతుడు మనకు ఆలోచన శక్తినిచ్చిండు. Nothing is impossible for a willing mind. ఏది కావాలంటే అది కావచ్చు. ప్రతి విద్యార్థి సమాజంలో ప్రతి ఒక్కరు జీవితంలో ఒక ఉన్నత స్థానానికి రావాలని కలలు కంటా ఉంటారు. దాన్ని సాధించాలా, అప్పుడే దానికి ఒక సార్థకత ఉంటది. మరి చాలా మందికి తెలియకుండానే డ్రగ్స్ కు బానిసలైతా ఉన్నారు. శారీరకంగా మానసిక రుగ్మతలు కలిగించడం కాకుండా సమాజంలో నైతిక విలువలు కూడా దారుణంగా పతనమైతా ఉన్నాయి.
డ్రగ్స్ మహమ్మారి మన రాష్ట్రంతో పాటు ప్రపంచాన్ని గడగడలాడిస్తోందని మంత్రి సీతక్క అన్నారు. మాదక ద్రవ్యాల బారిన పడి ఎన్నో కుటుంబాలు నాశనమవుతున్నాయని పేర్కొన్నారు. డ్రగ్స్ మత్తులో విచక్షణ కోల్పోయి బాలికలపై అత్యాచారాలకు పాల్పడుతున్నారని మంత్రి సీతక్క ఆవేదన వ్యక్తం చేశారు. తాము అధికారంలోకొచ్చిన మొదటి రోజు నుంచే డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపాలని ఆదేశాలిచ్చామని గుర్తు చేశారు.
ఈ డ్రగ్స్ మహమ్మారి ఈరోజు మన యొక్క రాష్ట్రంతో పాటు ప్రపంచాన్ని కూడా గడగడలాడిస్తున్నటువంటి పరిస్థితి. దానికి బానిసై ఎన్నో కుటుంబాలు చితికిపోయి సమాజంలో గౌరవం లేకుండా బతుకుతున్నటువంటి వాళ్ళ సిచ్యువేషన్ అత్యంత దారుణం. ఈరోజు డ్రగ్స్, గంజాయి తీసుకున్న క్షణంలో కొంతమందికి ఉత్సాహం రావచ్చు, ఆట పాటల్లాగా ఉండొచ్చు, కానీ అనంతరం దానికి బానిస అయితే సమాజంలో తలెత్తుకొని బ్రతికే అటువంటి పరిస్థితి ఈరోజు దానికి అడిక్ట్ అయినటువంటి చిన్నారులకు కానీ పెద్దలకు కానీ అవకాశం లేదు. అది తీసుకున్న మత్తులో ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి, శారీరకంగా కూడా అచేతనమైనటువంటి వ్యవస్థలో ఉంటారు. ఈ మధ్య కాలంలో ఒక two three rapes and murder ఘటనలు చూసినప్పుడు వాళ్ళు డ్రగ్స్, గంజాయి మత్తులోనే, అంటే ఆ ఆ మత్తులో వాళ్ళు ఎలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారో వాళ్ళకే అర్థం కాదు.
విద్యార్థులు క్రీడలు, నటన వంటి వాటి పట్ల ఆకర్షితులవ్వాలి గాని మత్తు పదార్థాల పట్ల కాదని డీజీపీ రవిగుప్తా అన్నారు. మాదక ద్రవ్యాలు వినియోగించడం వల్ల మనం మానసికంగా, శారీరకంగా కుంగుబాటుకు లోనవుతామని మాజీ క్రికెటర్ మిథాలీ రాజ్ తెలిపారు.
Let me tell you, there are very harm, many harmful effects of drugs. Most of you must be aware, and I would request you to talk to your friends, to your seniors, to your elders, parents, et cetera, to find out what are the ill effects of drugs and how they can destroy you, your dreams, and your families. As students, you are at a very crucial stage in life. The choices you make will determine your future and the future of this country. So stay informed, seek healthy alternatives. As Director T G N A B was saying, get addicted to cricket, get addicted to acting, get addicted to so many other good things in life, but not to drugs.
As a former cricketer, uh, there's nobody who can understand the importance of the physical and mental well-being. In that context, use of drugs as athletes, it has serious implications. And we've seen a lot of cases in, in the newspapers and uh, on social media how it affects the athletes' career prospect, their performance, their health. It impairs judgment, weakens the body, and it leads to addiction. And today, all of us are here. We are here to participate in the International Day Against Drug Abuse and Illicit Trafficking, which is an ongoing battle in our world and which is a huge threat, which is a major threat, I would say, for the global and public health and safety.
Drugs కు అలవాటు పడిన వారు మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యుల జీవితాలు సైతం రోడ్డున పడతాయని సినీ నటుడు సుమన్ అన్నారు. విద్యార్థులు జీవితంలో ఎదిగి మంచి కుటుంబంతో సంతోషంగా బతకాలని అన్నారు. క్రీడాకారుల్ని, ఉన్నతాధికారుల్ని ఆదర్శంగా తీసుకుని వారిలాగా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని సినీ నటుడు తేజ అన్నారు. మత్తు పదార్థాల్లో కాదు, అసలైన కిక్కు అందులో ఉంటుందన్నారు.
ఒక విషయం నేను మన స్టూడెంట్స్కి నేను చెప్పాలనుకుంటున్నాను. డ్రగ్స్లో ఎంత డేంజర్ ఉంది అని మీకు తెలుసు. అంటే ఆరోగ్యం విషయంలో ఎంతో డేంజర్ ఉంది తెలుసు. ఎన్నో ఇన్సిడెంట్స్ జరిగింది, ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చింది. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రి మీద మీకు ఏమాత్రం మీకు గౌరవం ఉంటే, మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రి మీద మిమ్మల్ని చదివించారు, ఇంత దూరం మిమ్మల్ని పెంచారు, ఇక భవిష్యత్తులో మిమ్మల్ని ఒక మంచి స్థానంలో చూడాలి అనుకుంటున్న తల్లిదండ్రుల మీద మీకు గౌరవం ఉంటే దయచేసి డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని మీరు అవాయిడ్ చేయండి, డ్రగ్స్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక పెళ్లి కావాల్సిన ఒక అమ్మాయి ఉంటుంది. అది మీ అక్క ఉండొచ్చు, మీ చెల్లి ఉండొచ్చు. పెళ్లి సంబంధం వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఒక కుర్రాడు డ్రగ్స్ తీసుకుంటున్నాడు, డ్రగ్స్లో దొరికిపోయాడు, డ్రగ్స్ వల్ల వాడు ఆరోగ్యం పాడైపోయిందంటే మీ జీవితమే కాదు. నేను చెప్పేది డ్రగ్స్ ఎవరు తీసుకుంటున్నారే వాళ్ళు, వాళ్ళ జీవితం కాదు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఇంకో జీవితం కూడా పోతుంది.
డ్రగ్ యూసేజ్ అనేది కొంతమంది టీనేజర్స్లో, యంగ్స్టర్స్లో కూల్ అనే ఒక ఫీలింగ్ కూడా ఉంది. I want to tell you, it is not at all cool. Cool ఏంటంటే మీరు యంగ్ ఏజ్లో ఫినాన్షియల్లీ ఇండిపెండెంట్ అవటం అది కూలు. మీరు మిథాలీ గారు లాగా పద్మశ్రీ తెచ్చుకోవటం ఆ ఏజ్లో అది కూలు. ఇక్కడ పోలీస్ ఆఫీసర్స్ని చూస్తుంటే అసలు ఎలా ఉందనుకుంటున్నారు? ఒక్కొక్కరిని ఒక్కొక్కల స్టోరీ వింటే మీ అందరికి గూస్ బంప్స్ వస్తుంది. ఆ ఏజ్లోంచి వాళ్ళు ఐపీఎస్లు చదివి ఇవాళ ఈ పొజిషన్లో ఉన్నారంటే అది కూల్. డ్రగ్ యూసేజ్ కూల్ కాదు బ్రదర్. ఒకవేళ మీకు ఎవరైనా అలా చెప్తున్నా, మీ తోటి ఫ్రెండ్స్ ఎవరైనా this is cool అంటున్నా కూడా మీరు అది వదిలేసి దీని మీద ఫోకస్ చేయండి. డెఫినెట్గా మీరు కూల్ అవుతారు. జస్ట్ ఒక matter of five ten years డిఫరెన్స్లో తెలుస్తుంది మీరేం సాధించారు అనేది.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గతంలో నార్కోటిక్ ఎస్పీగా పనిచేసిన ఎగ్గడి భాస్కర్ రాసిన పాటను జూపల్లి విడుదల చేశారు. కార్యక్రమంలో అవగాహన కల్పిస్తూ మెగాస్టార్ చిరంజీవి ఓ వీడియోను విడుదల చేశారు.
క్యాంపస్ సెలక్షన్స్లో జాబ్ వచ్చింది. నాన్న కష్టపడింది చాలు, ఇక వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమనాలి. అమ్మ కోసం కొంచెం పెద్ద ఇల్లు తీసుకోవాలి. చెల్లిని తనకిష్టమైన మెడిసిన్ చదివించాలి.
శేఖర్కి ఇలాంటి కలలు ఎన్నో ఉండేవి. కానీ డ్రగ్స్ అలవాటయ్యాక శేఖర్కి తన కలలతో పాటు జీవితంలో మరెన్నో దూరం అయ్యాయి.
అమ్మా, స్టోర్కి వెళ్ళొస్తానమ్మా.
ఇలా ఒక్క శేఖరే కాదు, ఎందరో యువత యువకులు ఈ డ్రగ్స్గా ఆకర్షితులై తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. మీకు తెలిసి ఎవరైనా ఈ డ్రగ్స్ అమ్మటం కానీ, కొనటం కానీ, వినియోగించడం కానీ చేస్తున్నట్లయితే ఆ సమాచారాన్ని వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియచేయండి. మీరు చేయాల్సిన phone number eight seven one two six seven double one double one. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. బాధితులను ఆ మత్తు నుండి దూరం చేయటమే వారి ఆశయం తప్ప శిక్షించడం కాదు. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న మన తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో నాతో పాటు మీరు చేతులు కలపండి.